మా పార్టీలో అంటే మా గత పార్టీ నేను ఏ పార్టీలో నుంచి అయితే నేను రిజైన్ చేశానో ఆ పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు మా నాయకుడికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి మనసుని విరిచేటటువంటి ప్రయత్నం చేసి వాళ్ళు విజయం సాధించారు మూడున్నర సంవత్సరం పాటు అవమానాలకు పాలై నేను దిగిన నేను దిగినటువంటి ప్రతి మెట్టు కూడా కొంతమంది పైకెక్కడం జరిగింది వాళ్ళ వాళ్లు పైకెక్కేదానికి ఉపయోగపడడం జరిగింది దీంట్లో చాలా మంది పాత్రదారులు సూత్రధారులు ఉన్నారు దీంట్లో ఈ పార్టీ నుంచి వెళ్లిపోయిన దానివల్ల నేను ఏ విధంగానూ నష్టపోవట్లా చిత్తశుద్ధితో ఈ పార్టీలో నేను ఉన్నంత కాలం నేను పనిచేశాను మనస్ఫూర్తిగా పనిచేశాను ఇప్పుడు కూడా పార్టీ నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బాగుండాలనే కోరుకుంటున్నాను కానీ ఈ యొక్క ద్వితీయ శ్రేణి నాయకత్వం వాటిని ఏమంటారు వీళ్ళు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళని కోటరీ ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది లేకుండా ఉంటే భవిష్యత్ అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది ఇంతకన్నా మించి చెప్పగలిగింది ఏంటి ఎక్కడ బయట నుంచి పోయేటటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క కోటరీకి అనుకూలంగా ఉంటే ఎవరినైనా ఆయనకి పరిచయం చేయాలి తీసుకెళ్లాలి అని అంటే ఈ కోటరీ కానీ ఈ కోటరీ కానీ అంగీకరిస్తే వాళ్ళకి ఏదో ఒక రకంగా నయానో భయానో లేకుంటే మంచిగానో కాళ్ళు పట్టుకోనో చేతులు పట్టుకోనో లేకుంటే ఆర్థికంగా ఏదో ఒకటి చేసో వాళ్ళు ఆయన దగ్గరికి పంపిస్తారే కానీ దేవుడి దగ్గరికి పూజారులు అదర్వైజ్ దేవుడి దగ్గరికి పంపించట్ల ఇది జరిగేటటువంటిది ఈ చెప్పేటటువంటి ఒక నాయకుడు అన్నటువంటి వాడు ఈ చెప్పుడు మాటలను నమ్మకూడదు చెప్పుడు మాటలను నమ్మితే నాయకుడు నష్టపోతాడు ప్రజలు నష్టపోతారు పార్టీ నష్టపోతుంది ఇక్కడ జరిగేటటువంటిది అదే జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ అంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి పద్నాలుగు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ నిజంగా కోటరీలు సరే పోనీ ఎవరో ఏమన్నారు అనేటువంటిది పక్కన పెడదాం ఏ రాజకీయ పార్టీలో ఏ నాయకుడు పక్కన కోటరీ ఉండదు చెప్పండి చంద్రబాబు నాయుడు పక్కన కోటరీ లేదా ఉదా అసలు రాజకీయం కాదు అసలు ఏ ప్రొఫెషన్లో కోటరీ ఉండదో చెప్పు ఉదాహరణ మీ మీ ఏబి అన్న ఉంది మీ రాధాకృష్ణ గారి చుట్టూ కోటరీ ఉండదా ఉంటుంది కదా ఇవాళ రాధా మా విశాఖపట్నంలో రామకృష్ణ ఎలా చేస్తున్నాడు లేకపోతే ఇంకో దగ్గర ఇంకోటి ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు చెప్పేవాడు చేసేవాడు ఉండడానికి చెప్పు సో క్వార్టరీలు అనేటువంటివి ఈ ఈ ప్రజాస్వామ్యంలో ఈ వ్యవస్థలు అన్నింటిలోని ప్రతి స్థాయిలో ప్రతి వ్యవస్థలో ప్రతి దగ్గర ఉండేటువంటిది సరే ఆ క్వార్టరీల గురించి ఎవరు మాట్లాడాలి ధోరణి చూసిన వాళ్ళు లేకపోతే ఆ క్వార్టరీలో లేని వాళ్ళు మాట్లాడాలి తప్ప మొన్నటి వరకు ఆ క్వార్టరీలో ఉన్నటువంటి మనం మాట్లాడితే అలా చెప్పు ప్రజలు హర్షిస్తారా ఒప్పుకుంటారా సో ఇవన్నీ కూడా ఆలోచించి మాట్లాడుంటే బాగుండేది సరే ఇంకా పార్టీ నుంచి మన రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత అంతకంటా ఇదిగా మాట్లాడతారా అని అనుకోవడం మన అమాయకత్వం తిరిగింది ఎందుకు విరిపోయింది ఇంకెవరి మీద ఇప్పుడు ఎప్పుడైనా ఎప్పుడన్నా ఇంకొల మీద ప్రేమ పుడితే మన మనసులు ఇరిగిపోతుంటాయి అదే మాకు తెలియాలి నువ్వు ఆయన అడగలను నేనే చెప్తాను చేస్తాను చేసి ఉంటాను సి పార్టీలో పనిచేసినప్పుడు వివిధ హోదాల్లో వివిధ స్థానాల్లో పనిచేస్తుంటాం ఇప్పుడు నీ నీకు ఒకరి మీద మనసు ఇరిగిపోయిందని అంటే ఇంకొకరి మీద ప్రేమ పుడితేనే ఇక్కడ మనసు ఇరిగిపోతుంది అది ఎవరి మీద ప్రేమ పుట్టిందో ఎవరి మనసు దేనికి విరిగిపోయింది అనేటువంటిది త్వరలో తెలుస్తాయి మనకి అవన్నీ చూస్తాం కదా రాజకీయాల్లో నిన్న కూడా వారు మాట్లాడుతూ చెప్పారు ఏం చెప్పారు ఈ రోజు వరకు ఏ నిర్ణయం తీసుకోవాలంటే రోజు అంటే నిన్నటివరకే కదా సరే నేను నేను అవన్నీ నా నిర్ణయం కాదు కదా సో ఏదేమైనప్పటికీ మనసు విరిగిపోవడానికి లేకపోతే ఇంకోటి అయిపోవడానికి ఇంకోటి అయిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతకాలం అత్యంత కీలకమైనటువంటి స్థానాల్లో వారు పనిచేశారు సరే వారు మాట్లాడినప్పుడు ఢిల్లీలో మాట్లాడినప్పుడు నేను ఇంక రాజకీయం మాట్లాడదలుచుకోలేదు వ్యవసాయం మాత్రమే చేస్తానని చెప్పి చెప్పారు సరే అలాగే అనుకున్నాం మరి నిన్నటి పరిస్థితులు అయితే దానికి భిన్నంగా కనిపించాయి నాకైతే సో నిన్న భిన్నంగా కనిపించిన తర్వాత ఈ కొత్త మాటలన్నీ మనసు విరిగిపోయింది లేకపోతే ఇంకోటి అయింది ఇంకోటి అయింది అని తర్వాత ఇంకోటి మీద ప్రేమ పుడితేనే మనసు విరిగిపోవాలి మరి మరి నా అంటే నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అది నాకేం తెలుసు నేనేం చెప్తాను నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు నాకేం తెలుసు చెప్పు నేను నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమిస్తున్నాను మరి నేను ఆయన ప్రేమిస్తున్నాను నేను అది చెప్పగలను కానీ ఎవరిని ప్రేమిస్తున్నా నేనే చెప్తాను నేను ఎప్పుడు ఆ డైలాగ్ నేను నేను అదే నేను నేను కూడా అదే అంటున్నాను సి ఇప్పుడు రాజకీయాల్లో మొన్న జరిగినటువంటి పరిణామాలు వచ్చినటువంటి ఫలితాల తర్వాత అనేక అనేక పరిణామాలు చూసాం గడిచినటువంటి తొమ్మిది మాసాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత అనేక పరిణామాలని ఎదుర్కొన్నాం చాలామంది పార్టీ నుంచి వెళ్ళిపోయారు రాజీనామా చేసి వెళ్ళిపోయారు లేకపోతే ఇంకోటి ఇంకోటి వారు ఏదో మాట్లాడితే వెళ్ళిపోయారు వెళ్ళిపోయింద వెళ్ళిపోయినటువంటి వారందరూ నేను ఎవరు ఒకరి గురించి మాట్లాడలేదు మొన్న ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అధికారంలోకి వచ్చుంటే ఇది జరిగేదా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ గడిచినటువంటి తొమ్మిది మాసాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి నాయకులు వెళ్ళిపోయేవారా వెళ్ళిపోయినటువంటి వారు ఈ రకంగా మాట్లాడేవారా ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడేవారా ఈ పరిస్థితులన్నింటిని కూడా లేవనెత్తేవారా అనేటువంటిది ఒకసారి మనం మనసాక్షిని అడుక్కోవాలి నేను ఏ ఒక్కరి గురించో నేను మాట్లాడలేదు సహజంగా సహజంగా రాజకీయ పరిస్థితుల గురించి నేను ప్రస్తావిస్తా ఉన్నా సో వెళ్ళిపోయినటువంటి వారు ఇంతకంటా ఇదిగా మాట్లాడతారనుకోవడం మా అమ్మాయకత్వం మీ అమాయకత్వం